అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది చాలా ఘన కీర్తి కలిగినటువంటి కోట గండికోట. దీని ఎంట్రన్స్ ఎలా ఉంది, లోపల ఏమేమి రహస్యాలు ఉన్నాయో తెలుసుకుందాం రండి, లోనికి వెళ్దాం. ఇదేనండి గండికోట. సుమారు ముప్పై ఎనిమిది బురుజులతో ఏర్పాటు చేసినటువంటి కోట శత్రువులకు దుర్భేద్యంగా నిలబడి ఉంటుంది. ఈ గండికోటలో చాలా రహస్యాలు ఉన్నాయి, మనం తెలుసుకుందాం రండి. పూర్వం ఈ కోటలో ఎన్నో ఉద్యానవనాలతో, పూల మొక్కలతో చాలా అందంగా ఉండేదట. చూపర్లకు ఎంతో ఆనందాన్ని కలిగించేదట. కోటను పదకొండు పదమూడు శతాబ్దాల మధ్య నిర్మించి ఉండవచ్చు అని చెప్తున్నారు. ఆ కాలంలో ఇసుక లేదు, సిమెంట్ లేదు, కంకర లేదు, ఏమీ లేకపోయినా కానీ ఎంతో పటిష్టమైనటువంటి గోడలు ఇలా నిర్మించి ఈనాటికి మనకి చూడడానికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తున్నటువంటి ఈ కట్టడం చాలా అద్భుతమైనటువంటి కట్టడం. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే ఈ గోడ సుమారు నలభై అడుగుల ఎత్తు ఉన్న దీనికి పునాది లేకుండా నిర్మించడం అనేటువంటిది ఒక విశేషం. ఈ పునాది లేకుండా ఏ కట్టడము నిలవదు, కానీ ఇక్కడ పునాది లేకుండా గోడలు నిర్మించారట. చూడండి, ఇదే ఎంట్రన్సు. ఈ ఎంట్రన్స్కి పెద్ద చెక్క తలుపులను ఏర్పాటు చేశారు. ఈ తలుపులకు చూడండి, వినప గుబ్బలు, సూదిగా ఉన్నటువంటి గుబ్బలు ఏర్పాటు చేశారు. ఎందుచేతనంటే ఏనుగుల చేత గుద్దించడానికి అవకాశం లేకుండా, ఒకవేళ ఏనుగులు గన వీటిని తలుపులను గుద్దితే ఆ ఏనుగుకి తలకి బాగా దెబ్బలు తగిలి అవి గుద్దలేకపోవటం వల్ల ఈ తలుపులని దుర్భేద్యంగా ఎవ్వరు కూడా ఛేదించలేని విధంగా చూడండి, ఆ వినుప అవి వినుప సూదుల్లాగా ఉన్నటువంటి వాటిని ఏర్పాటు చేశారు. ఆనాడు ఏ టెక్నాలజీ లేనటువంటి సమయంలో కూడా ఎంత బందోబస్తుగా ఇవి ఏర్పాటు చేయటం చాలా విశేషం. అంతేకాకుండా ఇప్పుడు మనకి సినిమాల్లో చూపించిన విధంగా ఒక రాజుగారి కోటను డైరెక్ట్గా ద్వారం లేకుండా ఎస్ ఆకారంలో వంపులు వంపులుగా ఉన్నటువంటి రోడ్డును నిర్మించడం ఒక విశేషం. ఎందుకు అలా చేస్తారంటే ఇలా వంపు వంపులుగా ఉంటే ఏనుగులు దూరం నుంచి పరిగెట్టుకొచ్చి వాటిని తలుపులను ధ్వంసం చేయకుండా ఉండడం కోసం ఇలా రోడ్డుని వంకర్లు వంకర్లుగా నిర్మించేవారు కోటని. అంచేత చాలా రక్షణకు అవకాశం ఉండేటువంటిది. చూడండి, ఈ గోడలు ఎంత పటిష్టంగా ఉన్నాయో, చూపర్లకు చాలా ముచ్చటగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ కోటను ముట్టడించడం ఎవరి వల్ల సాధ్యం కాలేదట పూర్వం. అయినప్పటికీ కూడా కొంతమంది రాజులు ఒకరి తర్వాత ఒకరు ఈ కోటను ఎంతో తెలివిగా ఆక్రమించుకోవడం కూడా జరిగింది. ఈ కోటకు రెండు వైపులా అంటే ఉత్తర భాగంలోను పడమర భాగంలోనూ పెన్నా నది రక్షణగా ఉంటుందిట. ఎందుచేతనంటే ఇక్కడ ఒక కొండను చీల్చుకొని ప్రవహించినటువంటి పెన్నా నది మూడు వందల అడుగుల లోతులో ఉంటుంది. దాన్ని దాటడం ఎవరికీ సాధ్యం కాదు. చూడండి, కోట లోపలికి వచ్చేసిన తర్వాత ఇలా కనపడుతుంది. చూడండి ఎంత అద్భుతంగా నిర్మించారో. సైనికులు కోట గోడ ఎక్కి కాపలా కాయడానికి చాలా అనువుగా అనుకూలంగా వాళ్ళు లోపల నిర్మించారు. చూడండి, ఈ మెట్ల గుండా సైనికులు ఆ గోడ మీదకు వెళ్ళి ఎక్కడెక్కడ ఉన్నటువంటి బురుజుల్లో కాపలా కాస్తూ ఉంటారు సైనికులు. లోపల చూడండి, గోడ ఎంత పటిష్టంగా కట్టారో. ఇవి పునాది లేకుండా కట్టడం అనేటువంటిది ఒక విశేషం. ఈ గండికోట చాలా ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఉన్నది. ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి కోట. ఈ కోటకు ఎంతో ఘన చరిత్ర ఉంది. ముందు తెలుసుకుందాం.
ఇక్కడ చూడండి, ఇలాగ పైకి ఎక్కితే మళ్ళీ ఏదో కట్టడం ఉంది ఇక్కడ. ఇది పైకి ఎక్కొచ్చినట్టుంది, చూద్దాం. ఇదేనండి గల్లీ. ఇక్కడే మన చార్మినార్ ఉంది. నేను వీడియో తీస్తున్నా, నేను యూట్యూబ్ ఛానల్లో పెడదామని తీస్తున్నా. ఇదే చార్మినార్ గల్లీ.
బందికాన మాధవరాయస్వామి దేవాలయం, జుమ్మా మసీద్, చార్మినార్, ధాన్యాగారం, రంగనాయకుల స్వామి శౌచాలయం చూడవలసినటువంటి. ఇడ్లీ ఉన్నదా నాన్న? ఇది బందికాన. రాజుగారు ఉన్నప్పుడు ఎవరైనా తప్పులు నేరాలు చేస్తే ఇది జైల్లో వేసేవారు. బందికాన. రండి చూద్దాం లోనకి వెళ్ళి. ఆ చార్మినార్ ప్రక్కనే ఈ బందికాన అనేటువంటిది ఉంది చూడండి. దీనికి ఒక బిల్డింగ్ లాగా కట్టారు రాతితోటి. సూర్యోదయం చూడండి, చక్కగా సూర్యుడు ఉదయిస్తున్నాడు. అటు ప్రక్కనే దేవాలయం ఉంది. ఇది బందికాన. సూర్యోదయం చూడండి ఎంత బాగుందో. ఓం ఆదిత్యాయ నమో నమః, భాస్కరాయ నమో నమః, సవితృ నమో నమః, ఓం సూర్యనారాయణమూర్తి అయి నమః, ఆరోగ్య ప్రదాతాయ నమో నమః, హర హర మహాదేవ శంభో శంకర. ఈ పువ్వులు చూడండి ఎంత విచిత్రంగా ఉన్నాయో, అవి కొండముచ్చుల్లాగా ఉన్నాయి చూడటానికి. చూడండి సుమంత్.
అది చార్మినారు. ఈ ప్రక్కనే చాలా ఇళ్ళు ఉన్నాయి. ఇళ్ళు కట్టుకుని ఉన్నారు చాలామంది. వాళ్ళందరూ కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళ వంశీకులు ఇలా పరంపర ఒక గ్రామం ఏర్పడింది ఇక్కడ. గండికోటలోని టెంపుల్. జుమ్మా మసీదు, ధాన్యాగారము, రంగనాయకుల స్వామి దేవాలయము, పెన్నా లోయ ఇవన్నీ కూడా ఇటే ఉన్నాయి. మర్యాద రామన్న సినిమాలో తీసినటువంటి మసీదు ఇదే. రంగనాయకులు టెంపుల్ అండి, చాలా బాగుంది. చూడండి, ఎవరు లేరు ఇక్కడ. ఇదొక మండపం, ఇది ఆలయానికి సంబంధించిన మండపం. ఇదొక మండపం. ఇది లోపల ఒక గదిలా ఉంది. మన తెలుగు రాజులు పరిపాలించినప్పుడు ఇలా రంగనాయక స్వామి టెంపుల్ ఇలాంటివి మన హిందూ సాంప్రదాయానికి సంబంధించిన టెంపుల్స్ కట్టారు. మహమ్మదీయ రాజులు పరిపాలించినప్పుడు వారికి సంబంధించినటువంటి మసీదులు అలా కట్టడం జరిగింది. ఎంతోమంది రాజులు ఈ కోటని ఆక్రమించుకోవటం అలా కూడా జరిగింది. ఒకరి తర్వాత ఒకరు ఎంతోమంది రాజులని రాజుల చేత పరిపాలింపజేసినటువంటి కోట గండికోట. ఆ రాజులు ఎవరు ఇప్పుడు ఎవరు లేరు.
ఇదేనండి రంగనాథస్వామి వారి టెంపులు. ఈ గండికోటలో చాలా రకాల విశేషాలు ఉన్నాయి. మాధవరాయ ఆలయం, రంగనాథ స్వామి వారి ఆలయం విజయనగర రాజులు కట్టించారని చెప్తూ ఉంటారు. ఇందులోనే జామా మసీదు చాలా అందంగా ఉంటుంది. ఈ కోటలోనే జైలు కూడా ఉంది, ధాన్యాగారం ఉంది, పావురాల గోపురం ఉంది. రాజుల చెరువు మంచినీటి కోసం ఒక చెరువుని, రక్తంతో తడిసినటువంటి కత్తులు కడుక్కోవడానికి ఒక చెరువు, అలా విడివిడిగా ఉండేవట. ఇక్కడ చాలా చెరువులు ఉండేవి. పూర్వకాలం రాజులు అంత అందంగా వాటిని అన్నింటినీ సృష్టించుకునేవాళ్ళు. అందమైన పూల మొక్కలతో చూపర్లను ఇట్టే ఆకర్షించేదట ఈ కోట. అప్పట్లో చాలా అందంగా ఉండేదట. ఆ రాజులు ఇప్పుడు లేరు, కానీ మనకి ఈ కోట మనకి సాక్ష్యంగా మిగిలిపోయింది. ఎంతో అందమైనటువంటి కోటను ఈనాటికి మనం చూడగలుగుతున్నాం. ఈ కోట జంబలమడుగు తాలూకాలో ఉన్నది. ఇప్పుడు దీనిని వైఎస్ఆర్ జిల్లాగా పిలుస్తున్నారు. జంబలమడుగుకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ కోట ఉందండి. ఉదయం ఒక బస్సు, సాయంత్రం ఒక బస్సు ఉంటుంది. ఉదయం ఐదున్నరకే బస్సు బయలుదేరి ఇక్కడికి వస్తుంది. ఇక్కడి నుంచి స్కూల్ పిల్లల్ని ఎక్కించుకుని మళ్ళీ జమ్మలమడుగు వెళ్ళి మళ్ళీ స్కూల్ పిల్లల్ని ఎక్కించుకుని మళ్ళీ సాయంత్రం నాలుగు నాలుగున్నరకి ఇక్కడికి రిటర్న్ అయ్యి వస్తుంది. ప్రయాణ సాధనం అంతేనండి. లేదంటే ఆటో కట్టించుకుని ప్రత్యేకించి రావాలి. ఆటోకి కొంచెం ఎక్కువ ఛార్జీ చేస్తారని అన్నారు. నేను బస్సులో వెళ్ళి బస్సులో వచ్చేసానండి. చాలా చూడదగినటువంటి కోట ఇది. సొంత వెహికల్ ఉంటే చాలా మంచిదండి. కారు కానీ బైక్ కానీ ఉంటే చూసుకునే పని లేదు. ఇదేనండి రంగనాథ స్వామి వారి ఆలయ మండపం. ఇది విజయనగర రాజులు కట్టించారని చెప్తున్నారు. ఇది కొండ ప్రాంతం అవటం వల్ల కింద పునాదులు కూడా లేకుండా కట్టడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో మండపం. ఈ శైలి విజయనగర రాజులు శైలిలోనే ఉన్నాయి. ఇవంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. పూర్వం రాజులు ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగింది ఈ ఆలయం. చూడండి లోపల గర్భాలయంకి వెళదాం. చూడండి ఎంత బాగున్నాయో ఆ స్తంభాలు అవి. శిల్ప సంపద ఉట్టి పడుతుంది కదా.
అది విజయవాడ అవతల. ఆహా. ఏమేమి చూశారు ఇక్కడ? ఇదొకటి
ధ్యాన మందిరం, మసీదు. నెక్స్ట్ అక్కడ నుంచి తిరిగి వస్తే అక్కడ ఇంకోటి ఉంది, షూటింగ్ జరుగుతుంది చూసారా, ఫోటో షూట్.
నాట్య సుందరి భంగిమ.
అద్దంలో ముఖం చూసుకుని బొట్టు పెట్టుకుంటున్నటువంటి చిత్రం. ఈ ఇంటోళ్ళు ఎవరు లేనట్టుంది. మర్యాద రామన్న సినిమాలో తీసినటువంటి గల్లీ ఇదే. చూడండి, ఈ గల్లీలోని సునీల్ నడిచి వెళ్తూ ఉంటాడు. మనకి వెనకాల చార్మినార్ కనపడుతుంది చూడండి. బ్యాగా
డేగా డేగా ప్రధానమంత్రుడు.
ఇదే గండికోటలో ఉన్నటువంటి చార్మినార్. చూడండి, చార్మినార్ నాలుగు స్తంభాలతో కట్టినటువంటి కట్టడం అని అర్థం.
ఇదేనండి గండికోట చరిత్ర. ఇక మనం రిటర్న్ అయిపోయేటువంటి దారి ఇదే. ఎన్నో రహస్యాలు మనం తెలుసుకున్నాం. వీలైనప్పుడు ఈ కోటని మీరు సందర్శించండి. మారుమూల ఉన్నటువంటి ప్రాంతాలను కూడా మీకు కళ్లకు కట్టినట్లు చూపించేటువంటి ఏకైక ఛానల్ మా పురాణ అమృతం ఛానల్. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంటి వద్దనే ఉండి ఎన్నో వింత వింత విశేషాలు, విహారయాత్రలు మీరు చూడవచ్చు. మా పురాణ అమృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you very much. Bye.